తెలంగాణ వ్యాప్తంగా ఓయూ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న మార్వాడి గోబ్యాక్ పోరాటంలో భాగంగా నేడు బంద్కి పిలుపునిచ్చారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లోని పలువురు వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్కి మద్దతు తెలిపారు. నగరంలో ర్యాలీ నిర్వహించారు. హుజూర్ నగర్ పీఎస్ఆర్ సెంటర్ నుంచి ఇందిరా సెంటర్ వరకు ర్యాలీ కొనసాగించారు. మార్వాడీలు నాసిరకం వస్తువులను దిగుమతి చేసుకుని ఇష్టానుసారంగా ధరలను విక్రయిస్తున్నారని నిర్ణయిస్తున్నారని ఆరోపించారు. దీంతో ప్రజలు చాలా వరకు మోసపోతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
తెలంగాణ జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మన డూప్లికేట్ దుకాణాలు ఏమైనా ఏదైనా ఉన్నాయంటే మార్వాడీస్వి వాటి అన్నిటినీ వాటికి వ్యతిరేకంగా డూప్లికేట్ వస్తువులు అమ్మటానికి నిషేధంగా భావిస్తూ ఈరోజు హుజూర్నగర్లో ఉన్న ఎలక్ట్రికల్, శానిటరీ, టైల్స్ అండ్ అన్ని షాపులను కూడా ఈరోజు స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ తెలిసే విధంగా ఎవ్వరు కూడా డూప్లికేట్ వస్తువులు కొని మోసపోవద్దు. ఎక్కడైతే మన క్వాలిటీ ఉంటుందో, ఎక్కడైతే మన ఊరు వారిని అడగగలుగుతామో అక్కడనే మన వ్యాపారం చేసుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క బంద్లో హుజూర్నగర్ వ్యాపారస్తులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్పంచుకోవడం జరిగింది. స్వచ్ఛందంగా దుకాణాలను బంద్ చేసి వారికి సంఘీభావం తెలపడం జరిగింది.